హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం రివ్యూ చేసే movie Real Pain, written and directed by Jesse Eisenberg. Kieran Culkin and Jesse Eisenberg lead రోల్స్లో act చేసిన ఈ మూవీ ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. కథ విషయానికి వస్తే ఇద్దరు కజిన్స్ డేవిడ్ అండ్ బెన్ వాళ్ళ గ్రాండ్ మదర్ చనిపోయాక కలుస్తారు. వాళ్ళు పోలాండ్కి వెళ్ళి తమ కుటుంబ హోలోకాస్ట్ చరిత్రను తెలుసుకోవాలనుకుంటారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళ ప్రయాణం ఎలా సాగిందనేదే ఈ మూవీ కథ. పర్ఫార్మెన్సెస్ గురించి మాట్లాడుకుంటే జెస్సీ ఐసెన్బర్గ్ యాజ్ డేవిడ్ మంచి న్యాచురల్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చాడు. Kieran Culkin as Ben acting అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా అంటే చాలా న్యాచురల్గా యాక్ట్ చేశాడు. ఇక డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే గురించి మాట్లాడుకుంటే డైరెక్షన్ వైజ్ జెస్సీ ఐసెన్బర్గ్ చాలా మెచ్యూర్డ్గా ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ తీశారు. అండ్ దాని స్క్రీన్ ప్లే కూడా కొద్దిగా స్లో ఉంటుంది, బట్ ప్రతి సీన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మ్యూజిక్ గురించి మాట్లాడుకుంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ మనకి ఓవర్ డ్రమాటిక్ ఫీల్ అస్సలు అనిపించదు. ఇక ప్లస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే natural performances, deep emotional story, simple heart touching screenplay. ఇంకా మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే కథ కొంచెం స్లోగా ఉంటుంది, మేబీ అందరికీ నచ్చకపోవచ్చు. నా ఫైనల్ వర్డిక్ట్, మీకు కనుక slow emotional character based films నచ్చితే ఈ మూవీ పక్కా నచ్చుతుంది. అండ్ ఇది కమర్షియల్ మూవీ కాదు, ఇది ఒక ఎమోషనల్ డ్రామా. సో గైస్, ఇదే నా review of A Real Pain movie. మీకు ఇలాంటి డీప్ ఎమోషనల్ డ్రామాస్ నచ్చుతాయా? కమెంట్లో చెప్పండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మళ్ళీ వచ్చే రివ్యూస్లో కలుద్దాం. Thank you.